ఈరోజు ఈ మీడియా సమావేశానికి చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా ఇక్కడ హాజరైనటువంటి అన్ని గ్రామాల నుంచి, అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా విఫలమైంది. దీంట్లో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు తీరని అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా జరుగుతున్న సేవలన్నింటినీ నిర్వీర్యం చేసి ఈ రోజున ఒక యూరియా బస్తా కోసం రైతులను రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చిందని నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడ చూసినా యూరియా కొరత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెంటనే యూరియా కొరతను తీర్చి రైతులు పండించే ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మొన్న మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలా రైతుల పట్ల చాలా హేళనగా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మనం పెళ్లి భోజనాలకు వెళ్ళినప్పుడు క్యూలో నిలబడితే లేని తప్పు ఈరోజు యూరియా బస్తా కోసం రైతు నిలబడితే తప్పేముంది అంటున్నారు. అంటే రైతులంటే నీకు అంత చిన్న చూపుగా కనిపిస్తుంది, ఓట్లు వేసుకున్నప్పుడు నీకు ఆ రోజు ఈ పరిస్థితి కనిపించలేదు. ఈరోజు మీరు గద్దెన ఎక్కిన తర్వాత ఈ మాటలు మాట్లాడటం చాలా సిగ్గుచేటని వెంటనే అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర రైతాంగానికి అన్నిటి కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు 9వ తారీఖు నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ప్రతి డివిజన్ హెడ్ క్వార్టర్స్లో రైతులందరూ కూడా తరలి వచ్చి ఆర్డీ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మంత్రాలయం నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.